అందరికీ నమస్కారం అండి. రవ్వ లడ్డు అండి ఇది. ఇలా బెల్లంతో చేశాను. కొలత చెప్పడానికే చూపిస్తున్నాను, అంతా చేశాక చూపిస్తున్నాను. 1 కేజీ రవ్వ అండి ఇది. కేజీకి అర కేజీ బెల్లము, బెల్లం పౌడర్ తీసుకున్నాను ఆర్గానిక్, అదైతే బాగుంటుందండి. కొబ్బరి వచ్చేసరికి ఒక 100 గ్రాములు, ఈ యాలకులు వచ్చి ఒక 10. ఈ నేతిలో బాగా వేయించానండి. నెయ్యి వచ్చేసరికి ఒక 200 గ్రాములు పట్టింది. అర కేజీకి 100 గ్రాముల లెక్కన వేసుకొని వేయించేసాను. విడివిడిగా వేయించుకుంటే బాగా వచ్చుద్దని. ఇక జీడిపప్పులు కానీ రావట్లేదు కదా, జీడిపప్పులు వేయలేదండి ప్రస్తుతానికి. ఒక టూకీగా చేశాను, సింపుల్గా ఉండాలని. ఎప్పుడు వేస్తూ ఉంటాం, ఈసారి కొంచెం వేయలేదు, అనుకోకుండా చేసేసాను. ఇవి బెల్లము పాకం పట్టిన అవసరం లేదండి. వాటర్ కొంచెం వేసేసి ఆ పాకంలో కొంచెం అట్లా కరగనిచ్చి కొంచెం పొంగు రానిచ్చాక ఈ రవ్వ వేసేసి కొంచెం చల్ల ఉండలు కట్టేసాను అనమాట. ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మనకు పాలతో చేయటం అంటే అది చాలా ఇదిగా ఉంటుంది. ఇదైతే గిన ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. అందుకని ఒక్కసారి చూపించడానికని చేసుకుంటారని. బాయ్ అండి, thank you for watching. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.